ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఎన్నో జన్మల పుణ్యఫలంగా వచ్చినటువంటి ఈ మానవ జన్మలో అందులోనూ భగవంతుని గురించినటువంటి ఆలోచన అనేటువంటిది ఉన్న పవిత్రమైనటువంటి స్థితిలో మంచి కాలం ఒకటి వచ్చింది, ధనుర్మాస కాలము అంటుంది ఆండాళ్ తల్లి. ఈ ధనుర్మాస కాలం అంటే మార్గశీర్ష మాసము అంతా కూడా ఆండాళ్ తల్లి మనకు ఒక అందమైనటువంటి వ్రతాన్ని చేసి చూపించింది. శ్రీకృష్ణుని యొక్క కాలంలో జరిగిన గోపికలందరూ చేసిన కాత్యాయని వ్రతం లాంటి వ్రతాన్ని మనం కూడా ఇక్కడ వటపత్రసాయి సన్నిధిలో చేసి తీరాలి, లోకానికంతటికీ కూడా తెలియచేయాలి అని బద్ధ కంకణురాలైన తల్లి మనకి ఈ శ్రీ వ్రతం తిరుప్పావై అనేటువంటి వ్రతాన్ని అందించింది. అందులో ముప్పై పాసురాలు, రోజుకొక్కొక్క పాసురం. ఇవాళ మనం పదిహేడవ పాసురంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా పాసురం చదువుకుందాం. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్యం ఎంబెరుమాన్ నంద గోపాల యజిందిరాయ్ కొంబనార్కెల్లాం కొజుందే కులవిళక్కే ఎం పెరుమాటి అసోదాయ్ அறிவுராய் அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காதெజిందిరాయ్ செம்பொன் கழலடி செல்வா பலதேவா உம்பின் நீயும் உறங்கு ఏలోర్ ఎంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ పాసురంలో గోపికలందరూ కూడా నిన్న మనం ఆచార్య గృహాన్ని చేరారని చెప్పుకున్నాం. సరే, వారి యొక్క ద్వారపాలకుల యొక్క ఆజ్ఞతోటి లోపలికి వచ్చారు. లోపలికి వచ్చిన తర్వాత నందగోపుడు, యశోద, కృష్ణ పరమాత్మ, బలరాముడు నలుగురు వరుసగా శయనించి ఉన్నటువంటి దృశ్యాన్ని చూసి ఒక్కొక్కళ్ళనే నిద్ర లేపుతున్నారు ఇవాల్టి పాసురంలో. ముందుగా నందగోపుడు కనపడ్డాడు. అందులో అంబరమే తన్నీరే సోరే అరం సయ్యం ఎంబెరుమాన్ నందగోపాలాయజిందిరాయ్. నందగోపాల, ఎంబెరుమాన్ మా స్వామి, మాకు నాయకుడా, నువ్వు ఎంత గొప్పవాడివయ్యా నిజంగా. అంబరమే తన్నీరే సోరే, అంబరం అంటే వస్త్రం, తన్నీరు అంటే జలం, సోరే అంటే ఆహారం. ఇవన్నిటినీ కూడా మూడిటినీ కూడా నువ్వు అరంసయ్యం ఎంబెరుమాన్ దానంగా చేసేటువంటి ఓ మహానుభావుడా నిద్రలేవవలసినది అని నందగోపుణ్ణి నిద్రలేపుతారు. ఆ తర్వాత పక్కన మంచం మీద యశోదామాత కనపడుతుంది. ఆవిడ దగ్గరికి వెళ్ళి కొంబనార్కెల్లాం కొజిందే కులవిళక్కే ఎం పెరుమాటి యశోదాయ్ అరే ఊరాయ్. స్త్రీ జాతికి అంతటికీ కూడా ఒక ఉత్తమ స్థానంలో ఉన్నటువంటి చిగురు లాంటి ఓ యశోదామాత అమ్మ, నువ్వు నిద్రలేవవలసిందే అని ఆవిడ్ని నిద్రలేపుతారు. పక్కకు చూసేటప్పటికి కృష్ణ పరమాత్మ కనిపిస్తాడు. కనపడేటప్పటికి ఆయన్ని చూసి ఒకసారి అంబరమూడరత్తు ఓంగి ఉలగళంద ఉంబర్కోమానే ఉరంగాదు యజేందిరాయ్. ఆ కృష్ణుణ్ణి చూసేటప్పటికి గోదామాతకి వామనుడు గుర్తొస్తూ ఉంటాడు ప్రతిసారి కూడా. మనం చెప్పుకున్నాం చాలా పాసురాల్లో, ఒకటి నుంచి పది పాసురాల్లో మూడవ పాసురంలో ఓంగి ఉలగళంద అని చెప్పి వామనావతారాన్ని కీర్తిస్తుంది. తర్వాత మధ్య పదకొండు నుంచి ఇరవై పాసురాల్లో ఈవాళ పాసురంలో మళ్ళీ వామనావతారాన్ని కీర్తిస్తుంది. ఇరవై ఒకటి నుంచి ముప్పై దాకా ఉన్న పాసురాల్లో అండ్రు ఇవ్వులగమళందాయని అక్కడ ఒకసారి కీర్తిస్తుంది. మూడు సార్లు. ఎందుకు అంటే కృష్ణుడికి వామనుడికి పెద్ద భేదం తెలియదుట ఆవిడికి. కృష్ణుడు ఎంత అందగాడో వామనుడు కూడా అంత అందగాడో అని చాలా లక్షణాలు పోలికలని ఈ సందర్భంలో ఆవిడ గుర్తు చేసుకుంటూ, అందువల్ల అంబరం ఊడరత్తు ఓంగి ఉలగళంద, పెరిగిపోయి లోకాల్ని కొలిచినటువంటి ఉంబర్ కోమానే నాయనా నాయకుడా దేవతా నాయకుడా ఉరంగాదు నిద్రపోవద్దు యజేందరాయ్, నిద్ర లేవలసిందే అని కృష్ణుణ్ణి లేపుతాం. కృష్ణుడు లేపితే పక్కకు చూసాట అన్నయ్య లేచాడా లేదా అని. ఎందుకంటే పిల్లల్ని నిద్ర లేపామనుకోండి, అన్నయ్య లేచాడా, తమ్ముడు లేచాడా, అక్క లేచిందా, ఇలా పోటీలు పడుతూ ఉంటారు. అలా పక్కకు చూసేటప్పటికి ఓహో మీ అన్నగారిని లేపాలా అని సెంపొన్ కഴలడి సెల్వా బలదేవా ఉంబియుం నీయుం ఉరంగు ఏలోర్ ఎంబావాయ్. సెంపొన్ కഴలడి సెల్వా, ఎర్రటి బంగారముతో చేసినటువంటి కడియాన్ని కాలికి పెట్టారట బలరాముడికి, అదొక అలంకారంగా అన్నమాట. ఎందుకండి అలా పెట్టారు అంటే లోకంలో చూడండి, పిల్లలు గనక దక్కకపోతే చెవికి పైభాగాన్ని కుట్టిస్తూ ఉంటారు, కాళ్ళకి కడియాలు వేస్తూ ఉంటారు, ఇలా కొన్ని సంప్రదాయాలు ఉన్నాయి. అలాగా దేవకీదేవికి ఆరుగురు సంతానాన్ని కంసుడు నాశనము చేసేటప్పటికీ తర్వాత రాబోయే కృష్ణుణ్ణి రక్షించాలి అని ముందుగా వచ్చి ఆ గర్భాన్ని నిలబెట్టినటువంటి వాడు కాబట్టి ఈయన కాలికి ఒక కడియం వేశారు. అది కూడా ఎర్ర బంగారు కడియాన్ని వేశారు. అటువంటి బలరామ, నువ్వు ఉంబియుం నేయం, నువ్వు నీ తమ్ముడు ఇద్దరు నిద్ర లేవండి అని పైకి పాసురార్థాన్ని నలుగురిని నిద్రలేపినట్లుగా చెప్తారు. ఇందులో ఎన్నో విశేషాలు దాగి ఉన్నాయి. అసలు నందగోపుడు అంబరం తన్నీరు సోరు అంటే వస్త్రము, నీరు, ఆహారము ఎక్కడిచ్చాడండి? ఇచ్చినట్టు ఏ పురాణాల్లోనూ లేవు. ఎక్కడో యాదవాభ్యుదయము అనేటువంటి దాంట్లో దేశికులు చెప్పినటువంటి మాట ఒక్కటి దొరుకుతుంది ఆధారం. మరి ఎలా సమన్వయించుకోవాలి అంటే కారణాన్ని బట్టి ఒకదాన్ని ఒకటి పరస్పరం ఊహించుకోవాలి అని. బహుశా నందగోపాలుడికి అంత మంచి లక్షణం ఉండి ఉంటుంది. అవే శ్రీకృష్ణుడికి వచ్చాయి. కృష్ణుడు ఎక్కడిచ్చాడండి ఈ మూడింటిని? అంబరమే జగత్ప్రసిద్ధమైనటువంటిది వస్త్రదానం ద్రౌపదీదేవికి ఇచ్చి రక్షించాడు అనేటువంటిది. తన్నీరే, నీరు ఎక్కడిచ్చాడండి? యుద్ధంలో హయాలన్నీ కూడా అశ్వాలన్నీ కూడా దాహంతో ఉంటే ఆయన చూసి వెంటనే ఎలాగ కృష్ణ అని అర్జునుడు చూస్తూ ఉంటే ఆయన ఎంత శాస్త్రవేత్తో మనం తెలుసుకోవాలి. భూగర్భ శాస్త్రం ఎంత తెలుసున్నవాడో వారుణాస్త్రాన్ని ప్రయోగించి ఇక్కడ జలం ఉంటుంది అని తెలుసుకొని ఆ జలాన్ని పైకి రప్పించి దోసులతోటి గుర్రాలకి తాగించినటువంటి మహానుభావుడు అని మనకి భారతగాథ చెప్తుంది. అలా నీరు ఇచ్చినటువంటి వాడు. సోరే అన్నం ఎక్కడ ఇచ్చారు అంటే ఈ బాలలందరూ కూడా పొద్దున్నే చద్ది మూటలు తెచ్చుకొని తినేసి సాయంత్రం మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఆకలిగా ఉంటే అక్కడ బద్ధ విలోచనము అనేటువంటి ఒక స్థలంలో మునిపత్నులందరూ వంటలు చేసి కృష్ణుడు మాకు తీసుకురావలసిందే అని అడిగితే ఆ ప్రసాదాలన్నీ తీసుకొని ఇస్తే వాటన్నిటినీ కూడా గోపబాలులతోటి పంచుకు తిన్నాడు అనేటువంటి విషయాన్ని అక్కడ విశేషంగా చెప్తూ ఇలాగా కృష్ణుడికి లక్షణాలు వచ్చాయి అంటే అవి తండ్రి దగ్గర నుంచే వచ్చి ఉంటాయి అనేటువంటి దాన్ని చెప్తారు. ఇంకా రెండవది యశోదాదేవి. ఈ యశోదాదేవి కొంబనార్కెల్లాం కొழுందే కులవిళక్కే, స్త్రీలందరికీ కూడా చిగురు లాంటిది అన్నమాట. అంటే పైన ఉత్తమోత్తమ స్థానంలో ఉన్నటువంటి ఆవిడ అని అర్థం అన్నమాట. ఆవిడ కుల విళక్, ఈ విళక్కుని కృష్ణుడనే దీపాన్ని అందించినటువంటి గొప్ప విళక్కు ఆవిడ, దీపము ఆవిడ. ఎం పెరుమాటి అంటారు. మరి నందగోపుడు ఎం పెరుమాన్ మా స్వామి అయితే ఎం పెరుమాటి మా స్వామిని అని యశోదని పిలవడం చాలా సహజం అన్నమాట. అమ్మా తెలివి తెచ్చుకొని నిద్ర లేవలసిందే అని ఆవిడ్ని చెప్తారు. తర్వాత అంబరం ఊడరత్తు ఓంగి ఉలగళంద ఉంబర్ కోమానే, లోకాన్ని ఆకాశాన్ని చీల్చేసుకుని పైకి పెరిగినటువంటి నిత్యసూరి నిర్వాహకుడైనటువంటి ఓ వామనమూర్తే మా కృష్ణుడిగా వచ్చావా, నువ్వు లేవవలసినది అని. అంటే వామనావతారంలో చేసినటువంటి అత్యద్భుతమైనటువంటి విశ్వరూప సందర్శనము, లోకాన్నంతటినీ కూడా కాడు అని చూడకుండా, రాయి అని చూడకుండా, తల్లి పిల్లల్ని దగ్గరకు తీసుకున్నట్లుగా తన పాదాన్ని ప్రసరింపచేసి లోకాన్నంతటినీ కూడా ఆ స్పర్శతో పునీతం చేసినటువంటి స్వామి అనేటువంటి ఆ ఘట్టాన్ని ఒక్కసారి ఆండాళ్ తల్లి గుర్తుకు చేస్తుంది మనకి. అంతేకాదు, శంబొల్ కడలడి శల్వా బలదేవా, బంగారు కడియం పెట్టుకున్నటువంటి ఓ బలరామ లేవలసింది అని. కృష్ణుడికి బలరాముడికి అత్యద్భుతమైనటువంటి స్నేహం ఉంది అంటారు. కొట్టుకుంటూ ఉంటారు, అతి ప్రేమగాను ఉంటారు అన్నమాట. కృష్ణుడికి వాళ్ళ అన్నయ్య అంటే అంత ఇష్టం అట. అందుకని శ్రీకాకుళాంధ్రదేవ శతకం అని ఒక శతకంలో ఆ కాసుల పురుషోత్తమ కవి అని ఆయన రచి రచిస్తారు. నాగలి రోకలి అన్నకునిచ్చి శంఖాది పంచాయుధములీవు పట్టినావు. ఒరే అన్నయ్య, నువ్వు పెద్దవాడివి కదా, పెద్ద పెద్దవన్నీ నువ్వు తీసుకోరా అని చెప్పి నాగలి రోకలి అవి అన్నగారికి ఇచ్చేసట. నేనేదో చిన్న చిన్న వాటితో సర్దుకుంటాలే అని పంచాయుధాలు తాను పట్టుకున్నట్ట. అలాగే పద్యం అంతా అద్భుతంగా ఉంటుంది. నువ్వు తెల్లగా ఉంటావురా, నల్ల వస్త్రాలు కట్టుకో అన్నట్ట. బలరాముడు ఎప్పుడూ నలుపు వస్త్రాలు కట్టుకుని ఉంటాడు. నేనేదో సరిపెట్టుకుంటాలే నల్లవాణ్ణి, ఈ పట్టు పీతాంబరం కట్టుకుంటాలే అని పచ్చటి పీతాంబరం దారి అయ్యాడు అని చెప్పి చెప్తారే. ఇలాగా చాలా ఎంత ప్రేమ అన్నమాట. తగవరివే అన్నదమ్ముల తగవు తీర్ప నీవ తీర్పవలయు. అన్నదమ్ముల మధ్యలో తెగవు తీర్చాలంటే నాయన నువ్వే మధ్యవర్తిగా రావాలి అని చిత్ర చిత్ర ప్రభావ అంటూ చాలా అందంగా చెప్తారనమాట. అలాగా ఆయన్ని ఇందులో ఇది పైకి అర్థంగా తీసుకుంటే వేదాంతార్థం నిబిడీకృతమై ఉంది, అడుగడుగునా దాగి ఉంది అంటారు. అంబరమే తన్నీరే సోరే అరం సయ్యం ఎంబెరుమాన్. వస్త్రాన్ని జలాన్ని ఆహారాన్ని ఇచ్చినటువంటి వాడు ఆచార్యుడు. ఇక్కడ నందగోపుణ్ణి ఆచార్యుడిగా చెప్తారు. ఆచార్యుడు ఈ మూడు ఇస్తాడండి అని అంటే అంబరం వ్యోమ వస్త్రయోహో అని మనకి అమరం. అంబరం అంటే ఆకాశము అని అర్థం. మన ఆచార్యుడు మనకి పరమపదము అనేటువంటి ఆ ఆకాశాన్ని మనకి ఇస్తాడు అనేటువంటి అర్థంలో ఆచార్యుడు వస్త్రం ఇచ్చినట్టు. తన్నీరు, నీరేమిటండి? ఆ పరమపదంలోకి వెళ్ళాలి అంటే పవిత్ర స్నానం చేయడానికి విరజా నది అనే ఒక అద్భుతమైన నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ జలంలో స్నానం చేయిస్తాడు ఆచార్యుడు అని జలాన్ని గురించి చెప్తారు. సోరు అంటే భగవంతుడికే అహమన్నం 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 అంటుంది వేదమాత.
అంటే అన్నముగా తాను భగవంతుని చేత అనుభవింపబడతాడు, తాను భగవంతుణ్ణి అనుభవిస్తాడు. ఇలా మూడు రకాలుగా ఇస్తాడు ఆచార్యుడు అనేటువంటిది. ఈ ఆచార్యుడు అనేటువంటి ఆయన మనకి మంత్రాన్ని ఇస్తాడు. దాన్నే యశోద అనేటువంటి మాట చేత ఆండాళ్ తల్లి సూచిస్తుంది. ఏం చేస్తుంది? ఆ కొంబనార్కల్లాం కొజిందే కులవిళక్కే అని. యశోద అంటే మహామంత్రము, యశో యశస్సుని, దా అంటే ఇచ్చేది కాబట్టి యశోద అంటే మహా మంత్రము అని అర్థం అన్నమాట. అది కులదీపము లాంటిది అని. ఒక్కసారి మనం అసలు దానికి మంత్రం అని ఎందుకు పేరు వచ్చింది? మంతారం త్రాయతే ఇది, ఎవరు జపిస్తారో వాళ్ళని అది రక్షించి తీరుతుంది కాబట్టి దానికి మంత్రము అని పేరు. కాబట్టి యశోదాదేవిని మంత్రంగా అంటారు. ఇంకా అంబరమూడరు తోంగి ఉలగళంద ఉంబరు కోమానే, ఆకాశాన్ని చీల్చుకొని పైకి వెళ్ళినటువంటి ఓ వామనమూర్తి అంటే ఆ మంత్రం చేత ప్రతిపాదింపబడేటువంటి శ్రీకృష్ణ పరమాత్మ. ఆచార్యుడున్నాడు, ఆయన మంత్రాన్ని చెప్పాడు, ఆ మంత్ర అర్థమే శ్రీకృష్ణ పరమాత్మ అని. మరి ఆ తర్వాత సెంబన్ కడలడి సెల్వా బలదేవ, ఈ బలదేవ అనేటువంటిది ఆ కాలికి కడియం వేసుకున్నటువంటి ఆ మాట చేత భగవత్ శేషత్వ జ్ఞానము అనేటువంటిది, అంటే భగవద్భక్తులను కూడా ఆరాధించాలి అనేటువంటిది. పరమాత్మ ఎంత గొప్పవాడో భాగవతులు అంత గొప్పవారు అనేటువంటి విషయాన్ని, అంటే నాలుగు విషయాలని అటు ఆచార్యుడు నందగోపుడైతే, అటు మంత్రము యశోదామాత అయితే, అటు మంత్రార్థము శ్రీకృష్ణ పరమాత్మ అయితే, అటు భాగవత ఆరాధనము బలరాముడిగా మనం సమన్వయించుకోవాలి అని ఇంకా ఒక సముద్రం లాంటి వ్యాఖ్యానాలన్నీ ఇందులో మనకి కనిపిస్తాయి. ఇవాళ మనం శ్రీ అయి నమః అని ఆచార్య పరంపరలో అటువంటి మాటని మనం ఒక్కసారి స్మరించుకుంటాము అన్నమాట. ఇవాల్టి దివ్యక్షేత్రము కాంచీరామ విన్నగరము అని అంటారు. ఇందులో ఉండేటువంటి పదాలు, ఆ కాంచీరామ విన్నగరం అనేటువంటి దాన్ని ఆళ్వార్లు స్తుతించినటువంటి వైభవాలు రెండిటినీ కూడా చూసుకుంటే ఆ పదాలన్నీ సరిపోతాయి, మనం అంత లోపలికి ప్రవేశించడం లేదు. అందువల్ల కాంచీరామ విన్నగరము అంటారు. మరి రామానుజుల అర్థంగా దీన్ని ఎలా తీసుకోవాలండి అని అంటే, ఆయన మనకి పరమపదానికి ఇవ్వడానికి, విరజానదిలో స్నానము చేయించడానికి, ఆ తర్వాత పరమాత్మను అనుభవింపచేయడానికి, అన్నిటికీ కూడా మార్గదర్శకులై మంత్రోపదేశం చేసి మంత్రాన్ని ఎవరికి కావాలో వాళ్ళందరికీ చెప్తాను రండి రండి అని గోపురం ఎక్కి ఆహ్వానించి చెప్పడము అనేటువంటి ఒక విశిష్టమైనటువంటి అర్థాన్ని ఇందులో చెప్పి, ఇది ఆచార ఆచార్య ప్రధానంగా సాగినటువంటి పాసురము, ఆచార్యుడు ప్రసాదించేటువంటి మంత్రంగా సాగినటువంటి పాసురము, ఆ మంత్రము యొక్క అర్థాన్ని చెప్పినటువంటి పాసురము. ఆ మంత్రార్థం వల్ల భగవంతుడు, భగవంతుడితో పాటు భాగవతోత్తములను కూడా మనం చక్కగా పూజించాలి అని తెలియబడినటువంటి తెలియచేసినటువంటి పాసురంగా దీన్ని మనకి అందిస్తారు అన్నమాట. అంటే దీని గురించి మనకి సామాజికమైనటువంటి స్పృహ ఏముందండి అంటే, మనం వస్త్రదానం చేయాలి, జలదానం చేయాలి, ఆహార దానం చేయాలి. ఆ దానం చేయడానికి మళ్ళీ మూడు రకాల పద్ధతులు ఉన్నాయి. అవి సాత్విక దానము, రాజసిక దానము, తామసిక దానము అని మూడు రకాలుగా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అద్భుతంగా చెప్తాడు. ఏమిటి దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే ఇత్యాది శ్లోకాలు మూడు ఉన్నాయి. మనం ఏది ఆశించకుండా అవతల వారికి ఇవ్వాలి అని చేసే దానం సాత్విక దానం అవుతుంది. ఇవాళ మనం మనం ఇది ఇద్దాము, రేపు మనకు వాళ్ళు ఇది ఇస్తారు అని ప్రత్యుపకారాన్ని కోరి చేసేటువంటిది రాజస దామ దానము అవుతుందన్నమాట. అది ఎందుకు ఉపయోగపడకుండా ఇతరులకి అపకారం చేసేలాంటి దానం గనక మనం చేస్తే దాన్ని తామసిక దానము అని అంటామన్నమాట. కాబట్టి మీరు పాత్రత, అర్హత తెలుసుకొని దానం చెయ్యాలి. ఆ దానం చేసేటప్పుడు కూడా మీలో కొన్ని భావాలు హ్రియాదేయం అంటుంది వేదమాత. అయ్యో వీళ్ళకి ఇంతే ఇస్తున్నాను పాపం ఏం సరిపోతుంది అని సిగ్గుపడుతూ ఇవ్వాలట మనం ఇచ్చేదాన్ని. నేను కాబట్టి ఇచ్చానని ఆ రూపాయిని బెళ్ళ పట్టుకుని వీడియోలో కనపడేదాకా ఇచ్చేటువంటి దానం ఎప్పుడు అది గొప్ప దానము కాదు. అంటే గుప్త దానములు అనేవి కొన్ని ఉంటాయి అన్నమాట. ఆ వాటిని చక్కగా, అందుకే మంత్రాన్ని కూడా మనకి రహస్యంగా ఆచార్యులు చెప్తారు. దాన్ని మంత్రం యత్నేన గోపయేత్, మంత్రాన్ని మనం చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. దాచుకొని దాని యొక్క అర్థాన్ని మనం ఆచార్యుల వల్ల తెలుసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనకి చెప్తారు. కాబట్టి ఇవాల్టి పాసురంలో వస్త్రదానం, జలదానం, తర్వాత ఆ అన్నదానం, ఈ మూడు దానాలు చేసిన నందగోపుణ్ణి చెప్తూ, నందగోపుని భార్యగా అమ్మని చెప్తూ, యశోదామాతని, యశోదాదేవి అదృష్టాన్ని చెప్పాలి అంటే మనకి అసలు సమయమే సరిపోదు. అంత కృష్ణుణ్ణి కన్నటువంటి ధన్యురాలు యశోదామాత. ఆవిడ్ని మంత్రంగా చెప్తూ, మంత్రార్థ ప్రతిపాదితుడైన కన్నయ్యని భగవత్ స్వరూపంగా చెప్తూ, అలాగే భాగవతోత్తముడిగా మనకి బలరామ మూర్తిని చెప్పడం అనేటువంటిది ఈ పాసురంలో మనకి ప్రతిపాదింపబడింది. ఇంకా ఎన్నో ఎన్నో విశేషార్థాలను మనం పెద్దల వల్ల తెలుసుకోవచ్చు, వ్యాఖ్యాన గ్రంథాల వల్ల తెలుసుకోవచ్చు. ఆ ప్రయత్నం చేద్దాం. ఓం అస్మద్గురుభ్యో నమః.